హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈరోజైతే ఈవినింగ్ టైంలో చాలా అంటే చాలా పెద్ద వర్షం అయితే పడింది. చూడండి, ఇక్కడ నీళ్ళు కూడా నిలబడ్డాయి. చూడండి, ఇక్కడ మేము కూడా తడిచిపోయాము. అలా పైకని వచ్చేసాము. వర్షం పడేసింది, నానిపోయాము నేను మా బాబు. ఇదిగో సైకిల్ మీద ఆడుతున్నాడు చూడండి. చాలా అంటే చాలా పెద్ద, చూడు ఇలా తడిచిపోయాము. బాగా చలి చలిగా ఉంది. అప్పుడే ఎండ కూడా పెట్టేస్తుంది. చూడండి, మా మేడ పైన అయితే ఇలా ఉంటుంది. క్లైమేట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నాకు కూడా బాగా నచ్చేసింది. అందుకే ఇలా పైకి వచ్చాము. వచ్చి అలా కాసేపు వీడియో తీద్దాం, రీల్స్ తీద్దాం అనుకునే టైంలోనే వర్షం అయితే బాగా పడిపోయింది. ఇంకా అందులో ఒక వీడియో అయితే తీసాను, అప్లోడ్ చేస్తాను చూడండి. అప్పటికే వర్షం పడింది, మేమైతే నానిపోయాము. మాకు కొంచెం చలి చలిగానే ఉంది. ఆల్రెడీ బాగా జలుబు దగ్గు కూడా ఉంది, కోల్డ్ కూడా బాగా చేసింది. అయినా కూడా ఈరోజైతే మేము వర్షంలో అయితే తడిచిపోయాము ఇద్దరం. నేను ఎక్కువ తడిచిపోయాను. చూడండి ఎలా చల్లగా ఉంది. అందుకే వీడియో అయితే తీసి పెడుతున్నాను, ఒకసారి చూడండి. వర్షం అంటే అందరికీ ఇష్టమే, చాలా బాగుంటుంది క్లైమేట్ అంతా. నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం వర్షం అంటే కన్నా. ఓకేనా? మీకు కూడా అక్కడ వర్షం పడి ఎంతమందికి వర్షం అంటే ఇష్టమో లైక్ చేయండి గాయస్, ఓకేనా? కామెంట్స్ కూడా చెక్ చేయండి. అలాగే వీడియోస్ చూస్తున్నట్లయితే కన్నా లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అంటే నచ్చిందా లేదా అనేది నాకు తెలియాలి కదా. నెక్స్ట్ నేను వీడియో ఎలా చేయాలి ఏమి అనేది కొంచెం ప్రిపేర్ అవుతాను. నాకు కూడా కొంచెం కొత్త, అందుకే అడుగుతున్నాను. కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, లేదంటే ఇంకా ఎలా చేయాలో చెప్పండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్, ఓకేనా? ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఫాలో కాండి. ఓకే, బాయ్. మరి ఇప్పటికి ఎక్కువ తడిచిపోయాము చూడండి, ఎలా తడిచిపోయాము చూడండి. చాలా చలిచలిగా ఉంది. ఇంకా పైన అయితే మేము ఉండలేము, అందుకే కిందికి వెళ్ళిపోవాలనుకుంటున్నాము. ఓకేనా, బాయ్. మరి కామెంట్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, REVATHI VLOGS అని ఉంటుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గాయస్. ఓకే, బాయ్. మరి వీడియో పెడతాను, అప్లోడ్ చేస్తాను చూడండి. Okay, bye. అప్పుడే బాగా గాలి కూడా వస్తుంది. మా వల్ల కావట్లేదు పైన ఉండేకి, అందుకే కిందికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. బాగా తడిచిపోయాము చూడండి, ఫుల్ కోల్డ్లో ఉన్నాను. అందులో ఈ వర్షానికి కూడా తడిచిపోయాము. ఓకేనా, సరే మరి బాయ్, ఉంటాను.